BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు కొనసాగాలంటే వచ్చే ఎన్నికల్లో మళ్లీ ఆయన్నే సీఎంగా గెలిపించుకోవాలని జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపునివ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగించలేవని కొండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి ఏ పార్టీకి సంక్షేమ ఫలాలు అందించే సత్తా లేదని కృష్ణయ్య పేర్కొన్నారు. సంఘ సంస్కర్త jagan గెలిపించుకోవాల్సిన బాధ్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలతో పాటు అన్ని వర్గాల ప్రజలపై ఉందని ఆయన తెలిపారు. ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ అధికారం కోసం ప్రతిపక్ష పార్టీలు బీసీలను ప్రలోభపడుతున్నాయని, అటువంటి వాటిని తిప్పికొట్టాలని సూచించడం జరిగింది. బీసీల కోసం అనేక సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ jagan అని ఆయన మరొకసారి స్పష్టం చేశారు. దేశంలో అనేక రాష్ట్రాల్లో బీసీ ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ ఆయా రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న సంక్షేమ ఫలాలు అమలు కావడం లేదని తెలియజేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్లో ఏ నాయకుడు ప్రవేశపెట్టని, అమలు చేయలేని ఎన్నో సంక్షేమ పథకాలు jagan ప్రవేశపెట్టి దేశంలో వివిధ రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచారని ఆయన గుర్తు చేశారు. దాదాపు 70% పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి jagan అని ఆర్ కృష్ణయ్య చెప్పారు. శాసనసభ స్పీకర్ పదవి బీసీ, శాసనమండలి చైర్మన్ ఎస్సీ వర్గానికి ఇవ్వడమే కాకుండా 18 మంది ఎమ్మెల్సీలో 11 సీట్లు బీసీలకు కేటాయించడం చూసి దేశంలోని బీసీలంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారని ఆర్ కృష్ణయ్య తెలిపారు. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని పార్లమెంట్ చరిత్రను జగన్మోహన్ రెడ్డి తిరగరాశారని చెప్పారు. అందుకు వైఎస్ఆర్సీపీ 2 ఏళ్ల కిందట బీసీ బిల్లు పెట్టిందని, మద్దతుగా 14 రాజకీయ పార్టీల మద్దతు కూడా కూడగట్టిందని చెప్పారు. అయితే ఈ బిల్లు ప్రస్తుతం పార్లమెంట్లో పెండింగ్లో ఉందని తెలియజేయడం జరిగింది. పార్లమెంట్లో బీసీలు పార్టీలుగా చెప్పుకుంటున్నటువంటి DMK, Anna DMK, PMK, RJD, Samajwadi party, BSP, Apna Dal, Janata Dal వంటి పార్టీలు కూడా బీసీ బిల్లుని ప్రవేశపెట్టలేదని ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఏపీలో 50% నామినేటెడ్ పోస్టులు వెనకబడిన వర్గాలకు ఇవ్వడమే కాకుండా కాంట్రాక్ట్ పనుల్లో 50% కోటా ఇస్తూ అసెంబ్లీలో చట్టం చేసి దేశంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ ముఖ్యమంత్రులకు jagan సవాల్ విసిరారని ఆర్ కృష్ణయ్య చెప్పారు. 56 బీసీ కులాల కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్లకు 56 చైర్మన్లు, 672 మంది డైరెక్టర్లు నియమించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆర్ కృష్ణయ్య తెలిపారు. 193 కార్పొరేషన్లకు సంబంధించి 109 కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కడం చూసి ప్రతిపక్ష రాజకీయ పార్టీలకు బుర్ర పనిచేయటం లేదని ఆర్ కృష్ణయ్య తెలిపారు. మంత్రివర్గంలో ఏకంగా 17 పదవులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకే అవకాశం కల్పించడం ద్వారా సరికొత్త సామాజిక మహావిప్లవాన్ని cm ఆవిష్కరించారని ఆయన గుర్తు చేశారు. 5 డిప్యూటీ cm పదవులు ఇస్తే 4 ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకే అవకాశం కల్పించిందని ఆర్ కృష్ణయ్య తెలిపారు. రాజ్యసభలో 9 మంది ysr cp సభ్యులుంటే అందులో 5 బీసీలేనని ఆయన పేర్కొన్నారు. కాగా చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ అమలు చేయాలంటూ ఈ నెల 29, 30 తేదీలో దేశ రాజధాని ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రదర్శన నిర్వహిస్తున్నట్టు ఆర్ కృష్ణయ్య తెలపడం జరిగింది.